చెప్పాలంటే ఉగ్రరూప నరసింహ తాండవం అయితే చూస్తారు లాస్ట్ ముప్పై నిమిషాలు, మీరు సీట్లలో కూర్చోలేరు. Hi friends, welcome to Bhagya stories. మామ ఫైనల్గా మహా అవతార్ నరసింహ సినిమా అయితే చూసేశాను మామ. మహా అవతార్ నరసింహ movie review చెప్పడానికి, అలాగే టెక్నికల్గా ఎలా ఉందో చెప్పడానికి చాలా ఛానల్స్ అయితే ఉన్నాయి మామ. ఇది సినిమా రివ్యూ అయితే కాదు, ఒక సామాన్యుడు పెట్టిన వంద రూపాయలకి థియేటర్లో కూర్చుంటే ఈ సినిమా న్యాయం చేస్తుందా లేదన్నది మాత్రమే మాట్లాడదాము. మహా అవతార్ నరసింహ సినిమా ఏదైతే ఉందో మనం చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకున్న స్టోరీనే సినిమా రూపంలో తీసుకొచ్చారు. ఇదే స్టోరీ పైన పాత సినిమాలు కూడా చాలా ఉన్నాయి మామ. ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా సినిమాకైతే వెళ్ళాను. సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది. మనం పెట్టిన ప్రతి రూపాయికి న్యాయం చేస్తుంది సినిమా. ప్రతి సీన్కి గూస్ బంప్స్ వస్తాయి, అంత సూపర్ ఎక్సలెంట్గా తీశారు సినిమాని. ఈ నరసింహ సినిమా ఏదైతే ఉందో ఇది కన్నడ సినిమా, తెలుగులోకి డబ్ చేశారు గీతా ఆర్ట్స్ వాళ్ళు. కానీ చాలా మంచి పని చేశారు గీతా ఆర్ట్స్ వాళ్ళు ఈ సినిమాని డబ్ చేసి. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా మీరందరూ చూడండి మామ. ముఖ్యంగా చెప్పాలంటే మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా అలాగే పెద్దవాళ్ళు ఉన్నా సినిమాకైతే తీసుకెళ్ళండి, వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. థియేటర్లో ప్రతి సీన్కి సీట్లో నుంచి లేచి నిలబడి మరీ చప్పట్లు కొడతారు, అంత బాగుంది సినిమా. సినిమాలో మ్యూజిక్కి ఆ విజువల్స్కి చాలా బాగా సెట్ అయింది. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అసలు థియేటర్లో. ఒక్క క్షణం అయితే అట్లే గుండె కరిగిచ్చేస్తుంది కొన్ని సీన్స్ అయితే. నేనైతే ఈ మూవీ ఒక కార్టూన్ మూవీ లాగా ఉంటుందని ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వెళ్ళాను. కానీ సినిమా మాత్రం వేరే లెవెల్ ఉంది, మాటలు లేవు అసలు. చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు. నా పక్క సీట్లో అన్న అయితే దండం పెట్టేశాడు నిజంగా దేవుడు అని చెప్పి. అంత ఇదిగా మనం సినిమాలోకి అయితే లీనమైపోతాము. ఖచ్చితంగా ఎవరు మిస్ అవద్దండి, సినిమా అయితే చూడండి మామ, సూపర్ ఉంది. ఇప్పుడు నేను ఏదైతే మూవీ పైన మాట్లాడుతున్నానో ఇది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. మీరు సొంతంగా వెళ్ళి సినిమా చూసి మీ ఒపీనియన్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ప్రజెంట్ అయితే ఎక్కువ థియేటర్లో అయితే సినిమా వేయలేదు, నేను చెక్ చేశాను. tirupati లో కూడా ఒకే ఒక దాంట్లోనే ఉంది, ప్రతాప్ డీలక్స్లో. నేను దాంట్లో అయితే చూశాను. నాకు బాధ కలిగింది ఒకటే, వేరే సినిమా థియేటర్లో కూడా వేసుంటే బాగుండు అనిపించింది. ఆ ఒక్క ఆప్షనే ఉంది ప్రతాప్ డీలక్స్ మాత్రం tirupati లో. మీరు ఖచ్చితంగా మీ ఊర్లో సినిమా వేసుంటే చూడండి, అస్సలు మిస్ అవద్దండి. ప్రతి ఒక్కరూ థియేటర్లో చూడాల్సిన సినిమా మహా అవతార్ నరసింహ సినిమా. ఎంత బాగుందంటే అసలు మాటలు లేవు చెప్పడానికి, చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ చూడండి. ఇంకా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు సినిమాని. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. మీరు ఫైనల్గా సినిమాలో మాట్లాడుకోవాల్సింది లాస్ట్ ఒక ముప్పై నిమిషాలు అసలు మామూలు గూస్ బంప్స్ రావు. చెప్పాలంటే ఉగ్రరూప నరసింహ తాండవం అయితే చూస్తారు లాస్ట్ ముప్పై నిమిషాలు, మీరు సీట్లలో కూర్చోలేరు, అంత బీభత్సంగా ఉంది. అస్సలు మిస్ అవ్వద్దండి ఎవరు కానీ. బీభత్సమైన సినిమా, మంచి సినిమా, ఖచ్చితంగా మిస్ అవ్వద్దండి, చూడండి, చాలా బాగుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. లవ్ you మామ, బాయ్.